హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈ రోజు కార్యక్రమం కాడికి వీడియో చేయడానికి వచ్చాను. ఈ రోజు ఇంతవరకు మన ఛానల్లో పెట్టని వీడియో ఇది. ఏంటంటే అరటికాయ చిప్స్ అనమాట. చాలా టేస్టీగా చాలా ఈజీగా ఒక డజన్ అరటికాయలతోటి ఎలా చేయాలనేది మీకు చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఓకేనండి, ఆల్రెడీ పొయ్యి ముట్టిచ్చే ఉందన్నమాట. కళాయి అయితే పెట్టేసుకున్నాను. ఈరోజు అయితే నేను ఇదిగోండి ఆయిల్ పోసుకుంటున్నాను. ఒక 4 కేజీల దాకా తీసుకున్నాను ఆయిల్ అయితే. ఆయిల్ పోసాను. ఇదిగోండి అరటికాయలు అయితే మనకి చూసారు కదా. ఇప్పుడు ఇవి అరటికాయలు మనం చిప్స్ కొట్టుకుందాము. ఈ అరటికాయలు అయితే మనం ఇప్పుడు ఎలా చిప్స్ కొట్టుకోవాలనేది క్లియర్గా చూపిస్తా. ఓకేనండి, ఇప్పుడు అరటికాయలు అయితే ఒలుచుకుందాం మనం. ఆయిల్ కూడా పెట్టేసా కదా, ఆయిల్ అయితే హీట్ వచ్చింది మనకి. అరటికాయ అయితే ఒలుచుకుందాం మనం. కొద్దిగా అరటికాయ తోలు మనకి ఇలా ఉండిద్ది, బట్ ఏం కాదు, ఒలిసేసుకుందాం. ఈ కూర అరటికాయలేనండి. చిప్స్కి అరటికాయలు ఏ అరటికాయలు వాడాలక్క అని అంటారు. మనం కూర చేసుకుంటాం చూడండి ఇంట్లో అరటికాయ. ఓకేనండి, అది ఒకటి అయితే ఒలిచేసాను, ఇంకోటి అయితే మళ్ళీ ఒలుచుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి, కొంచెం అరటికాయలు ఒలుచుకోవడం కష్టం అనమాట. జాగ్రత్తగా ఈరగకుండా ఒలుచుకుంటే చాలు మనం. ఇదిగోండి, ఇలా మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకోండి, ఈజీగా మీకు వస్తాయి. ఇదిగోండి, ఇలా ఇలా వస్తాయి ఈజీగా. సరేనా? మొత్తం ఇలానే ఒలిచి పెట్టుకోండి. ఓకేనండి, చిప్స్ మిషన్ అయితే ఇదండి మాది. ఇదిగోండి ఇట్లా ఉండిద్ది. ఇది 4 అరటికాయలు ఒలిసానండి, కత్మాయి తర్వాత ఒలుచుకుంటాను. ఇప్పుడు కురిపి అడ్డం పెట్టేసుకున్నాను కళాయికి. ఇదిగోండి ఇట్లా పెట్టేశాను. ఇప్పుడు అరటికాయ అనేది మనం ఇలా తీసుకొని ఇలా కొట్టేసుకోవాలి. డైరెక్ట్ నూనెలో పెట్టే కొట్టేసుకోవాలి మనం అరటికాయ అనేది. ఊరికే తెగిద్దండి అరటికాయ, మనకి స్మూత్గా ఉండిద్దిగా, మనకి చాలా పెద్ద కష్టం అనిపించదు, చాలా స్మూత్గా తెగిద్ది. బంగాళదుంప చిప్స్ లాగా కాదు ఇది. అదైతే చేతికి ఎంతో ప్రెజర్ ఉండాలి, దీనికి అలా ఎంత ప్రెజర్ అవసరం లేదు. చాలా ఈజీగా తెగిపోయింది. ఇదైతే వేయించుకోవటం మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, కొట్టడం అయితే ఫుల్ కాకలోనే కొట్టేయాలి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇది ఇదిగో పట్టుడు వాయిస్తున్నాను నేను. మళ్ళీ వేయించుకుందాం మనం, పట్టుడు వాయిస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ ఇది సేమ్ ఇంకింతే కొట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, దీంట్లో కింద కొట్టుకొని మనం కళాయిలో వేసుకోకూడదు అక్క అంటే కింద కొట్టుకొని అయినా వేసుకోవచ్చు, బట్ నాకు ఇలా కొట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఇలా కొట్టేస్తున్నాను. ఓకేనా?
ఇది పైకి వచ్చేసరికి బ్లేడ్ చేతికి అంటుకునిద్ది. అరిచే పెట్టామనుకో మన ఏళ్ళు ఇట్లా ఉంటే ఏంటంటే ఏళ్ళు దాంట్లో బ్లేడ్లోకి వెళ్తాయి. అట్లా వెళ్ళకుండా ఉండాలంటే మనకి ఇలా పెట్టాలి. లాస్ట్కి వచ్చేసరికి ఇలా పెడితే ఇంక అప్పుడు ఏళ్ళకి ఏం అవ్వదు. ఓకే అండి, చూసారు కదా. ఇదిగోండి, ఇవి కూడా దేవేస్తున్నా, పట్టుడు వాయి దేవేస్తున్నాను, పట్టుడు వాయి దేవేస్తాను. ఇప్పుడు ఉండ అరటికాయలు ఇదిగోండి, ఇంకా మనకి ఒక 4-5 అరటికాయలు ఉన్నాయి. ఇవి కూడా ఒలిచేసుకుందాం మనం, ఓకేనా? ఒలిచేసుకున్నానండి, చూస్తున్నారు కదా. ఒలిచేసి ఆయిల్ అయితే కాకొచ్చింది. మీకు పొడుగ్గా చూపిస్తా అన్నా కదా, ఈ అరటికాయ ఒక్కటి పొడుగ్గా చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇది ఒకటి పొడుగ్గా చూపిస్తా చూడండి. ఇట్లా పొడుగ్గా కొడితే ఇట్లా పొడుగ్గా వస్తుంది మనకి, నిలబెట్టి కొడితే రౌండ్ వస్తుంది. అది మన కొట్టుకునే దాన్ని బట్టి ఉండిద్ది. ఇదిగో చూసారా పొడుగు అరటికాయ ఎలా వచ్చిందో. ఇట్లా పొడుగ్గా కూడా ఎంచుకోవచ్చు మనం, మన ఇష్టం అనమాట. పొడుగ్గా కావాలంటే పొడుగ్గా కొట్టేయచ్చు, రౌండ్గా కావాలంటే రౌండ్గా కొట్టేయచ్చు. ఇప్పుడు ఇంక ఇది నేను రౌండే కొట్టేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చూసారు కదా. ఇప్పుడు ఈ పట్టుడు వాయి తీసేస్తున్నానండి నేనైతే. ఇదిగోండి, ఇంక రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా కొట్టేద్దాము. ఇప్పుడైతే ఇదిగోండి, మన పట్టుడు వాయి పక్కన పెట్టినవన్నీ వేసేస్తున్నాను. వేసేసాను. ఇప్పుడు చిన్న మంట మీద ఎగాలండి మనకి చిప్స్ అనేవి, అప్పుడే మంచిగా కరకరలాడుతూ వస్తాయి. హెవీ మంట పెట్టుకుంటే కలర్ తిరిగిపోయి మాడిపోతాయి. హెవీ మంట పెట్టకుండా సన్న మంట మీద వేయించుకుందాం, అప్పుడే బాగుంటాయి అన్నమాట చిప్స్ అనేవి మనకి. దగ్గర చూపిస్తున్నా చూడండి, ఇంత బాగుంది. ఆల్మోస్ట్ ఏగిపోయినాయండి, ఇంకా దాదాపుగా ఏగిపోయినాయి మనకి. కలర్ అయితే చాలా మంచిగా వచ్చింది చూసారా. కలర్ చూడండి ఎలా వచ్చినాయో మనకి. ఆ రావటం కూడా బాగా పల్చగా పేపర్ లాగా వేస్తుంటే చూడండి, గల గల మోగుతున్నాయి, గలగల మోగుతున్నాయండి. ఇప్పుడు అయితే మనం వీటిలో వేసుకోవాల్సినవి వేసుకుందాం. చూసారు కదా మనకి అరటికాయ చిప్స్ అయితే ఎలా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయో, అసలు ఎంత కరకరలాడే విధంగా వచ్చినాయో చూసారా. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉప్పు కారం వేసుకుంటే వాటికి పట్టి టేస్ట్ బాగుండిద్దండి. ఇదిగోండి, కొంచెం ఎంత ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, కారం మందేనండి, అంత ముందు పట్టించిన కారం ఇంకా ఉంది. ఇది సాంబార్ కారం అనమాట.
కొంతమంది పసుపు కొమ్ములు లేకుండా అడిగారు సాంబార్ కారం, ఆ కారం అనమాట ఇది. ఇదిగోండి కారం అయితే వేసేసాను. వేడి ఉన్నప్పుడు అయితేనే పట్టిద్ది అనమాట ఉప్పు కారం, వేడి తగ్గాక పట్టదు వీటికి. లేదంటే కొంతమంది దీంట్లో పంచదార చల్లుకుంటారు, తీయగా కావాలనుకున్న వాళ్ళు పంచదార అయినా చల్లుకోవచ్చు. అసలు భలే ఏగినాయి అండి, అసలు కరకరలాడే విధంగా ఏగినాయి. ఇదిగో చూపిస్తా చూడండి, ఇదిగో పప్పు అరటికాయ చిప్స్ అయితే రెడీ అయిపోయిందండి. మనకు చూసారా కరకరలాడే విధంగా తిని కూడా చాలా చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా అద్దరిపోయింది అసలుకి. చూడండి బా నోటే పెట్టుకుంటే కరకరలాడుతుంది. మైక్ లేదు అందుకే సౌండ్ అంతగా వినిపించట్లేదు, నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను, మైక్ పాడైపోయిందండి. మీరు కూడా ఇంట్లో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అరటికాయ చిప్స్ అయితే సూపర్గా వచ్చింది, చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో, ఏం అవసరం లేదు. అరటికాయలు ఆయిల్ ఉంటే చాలు, ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా ఇది. ఓకేనా అండి?